Hello everyone, welcome to my channel Voyage with Madhuri. So ఈరోజు మనం ప్రయాగ్రాజ్లో చూడాల్సిన మెయిన్ ప్లేసెస్ అన్నీ కవర్ చేద్దాం. ఫస్ట్లీ ప్రయాగ్లో మాధవేశ్వరి దేవి శక్తిపీఠం కవర్ చేద్దాం. నెక్స్ట్ మనం సీతా సంహితి స్థల్, సీతా మండి అంటారు. ఇక్కడ వచ్చేసి మనకి సీతాదేవి భూ భూగర్భంలోకి వెళ్ళిపోయిన ప్లేస్ అన్నమాట. సో దాని తర్వాత సీతాదేవి లవకుశలకు జన్మ జన్మనిచ్చిన వాల్మీకి ఆశ్రమం అన్నమాట. సో నెక్స్ట్ బడే హనుమాన్ టెంపుల్ అండ్ సంగమంలో స్నానం అన్నమాట. ఇవి ఈరోజు మనం కవర్ చేయబోతుంది. So without any delay let start our vlog. So last వ్లాగ్లో రూమ్స్ తీసుకున్నంత వరకు చూసాం కదా. So early morning fresh up అయిపోయి సో మేము సంగం ఘాట్ దగ్గరికి వస్తున్నాం అనమాట. సో త్రివేణి సంగమంలో స్నానం చేయడానికి వచ్చే రోడ్డు అంతా మన టులిప్ ఫ్లవర్స్ చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ మనం రీచ్ అయిపోయామన్నమాట. ఇది సంగం ఘాట్. ఆ రోజు చాలా క్లౌడీగా అండ్ రెయిన్ పడుతూ ఉందన్నమాట. సో వెదర్ అట్లా ఉంది. అండ్ మీకు చెప్పాను కదా రైనీ సీజన్లో అయితే ప్రయాగ్రాజ్ అండ్ వారణాసి వెళ్తాం కష్టం అని. చూడండి వాటర్ రోడ్ మీదకి వచ్చేసినాయి. సో మేము ప్రయాగ్రాజ్లో వాటర్ ఇంటికి తీసుకెళ్ళటానికి ఇలా టిన్స్ కొనటానికి చూస్తున్నాం అనమాట, వాటర్ తీసుకెళ్ళటానికి త్రివేణి సంగమం దగ్గర నుంచి. సో మనకి బోటింగ్ కోసం వెయిట్ చేస్తున్నాము. సో అందరు రావాలి కదా. మీన్ వైల్ కొంతమంది బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం అనమాట. సో కొంతమంది ఏంటంటే పిండాలు పెడతానికి వెళ్ళారనమాట మాలో. సో రిమైనింగ్ వాళ్ళంతా మేము బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. మాకు ఇదే దొరికింది, కొంచెం సౌత్ ఇండియన్ స్టైల్. మేము పూరి ఆర్డర్ చేసాం, కాదు కచోరీ లాగా ఉంది కొంచెము. సో మా బోటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా బోట్ వచ్చేసి ఈ బోట్స్ అన్నిటికీ డాష్ ఇచ్చుకుంటూ బయటకు వచ్చింది. సో ఈ బోటింగ్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. సో రెయిన్ఫాల్ ఈరోజు కొంచెం లో టు మోడరేట్ ఉండటం వల్ల బోటింగ్ అలౌ చేశారంట. అదే హెవీ రెయిన్ఫాల్ ఉంటే కనుక ఇది కూడా అలౌ చేయరు, ఎందుకంటే ఫ్లోటింగ్ చాలా ఎక్కువగా ఉంది. అండ్ వాటర్ కూడా చూడండి ఎలా ఉందో. సో అక్కడ దూరంగా బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అదే బడే హనుమాన్ టెంపుల్ అనమాట. సో ఇలా ఉంటుంది. సో ప్రెసెంట్ వచ్చేసి మనకి ఎలవ్ లేదనమాట, ఎందుకంటే కింద ఫ్లోర్ అంతా వాటర్ వచ్చేసినాయి. సో మనకి పైన స్వామివారు ఇలా ఉంటారనమాట. సో నెక్స్ట్ త్రివేణి సంగమంలో స్నానం చేయాలంటే ఇలా మధ్యలోకి వెళ్ళాలన్నమాట. త్రీ ఫోర్ బోట్స్ మధ్యలో ఇలా కట్టి ఆ మధ్యలో స్నానం చేయమని చెప్తారు. చెప్పాను కదా మాకు ఈ మామగారు ఫుల్ ఫన్ అని. ముందు నేను వీడియో తీస్తుంటే తెలియక వీడియో కాల్ అనుకొని హాయ్ హాయ్ అని చెప్తున్నారు, తర్వాత వీడియో అని చెప్పగానే తిరిగిపోయారు. సో నెక్స్ట్ రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి మన శక్తిపీఠమైన మాధవేశ్వరి టెంపుల్కి వెళ్తున్నాము. అమ్మవారికి ఇంకో పేరు కూడా ఉంది, ఆలోప్ శంకరీదేవి శక్తిపీఠం అని కూడా పిలుస్తారనమాట. సో ఇక్కడ వచ్చేసి అమ్మవారి కుడి చెయ్యి పడింది అనమాట. సో చెయ్యి అంటే వ్రిస్ట్ పార్ట్ అండ్ ఫింగర్స్ అనమాట. సో మనకి ఫింగర్స్ వచ్చి ఒక నూతి లాంటి దాంట్లో పడటం వల్ల మనకి ఇక్కడ విగ్రహారాధన ఉండదన్నమాట. సో కింద ఒక ఉంటుంది చూడండి పిట్ లాగా, దానిపైన ఇలా ఉయ్యాలు ఉంటుంది కదా, ఆ ఉయ్యాలనే మనం పూజిస్తామన్నమాట. కింద నూతిలాగా ఉంది చూడండి, అక్కడ వేళ్ళు పడినాయి అంట అమ్మవారివి.
సో మనం చీరలు తీసుకొచ్చాం కదా, అమ్మవారికి చీర సమర్పించేసి పూజ చేసేసుకొని ఇలా బయట దీపం వెలిగించేసి ఇంకా బయటకు వచ్చేస్తే ఇక్కడ గాజులు కొనుక్కుంటే మంచిదని చెప్పి తీసుకున్నాం అనమాట గాజులు. సో ఇక్కడ సతీదేవి బాడీ పార్ట్స్ పడిన శక్తి పీఠాలన్నింటిలో ఇది లాస్ట్ది అనమాట, అందుకే అలోపీ దేవి అని పిలుస్తారంట. సో నెక్స్ట్ మనం సీతా సంహితి స్థలకి వెళ్తున్నాము, అంటే సీతామఢి అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటి, సీతాదేవి మనకి భూగర్భంలోకి వెళ్ళిపోయిన ప్లేస్ అనమాట. సో చూసారా బయట అంతా రెయినీగా ఉంది అండ్ కొన్ని ఫీల్డ్స్లో ప్యాడీ సో చేస్తున్నారు అండ్ వరి పైర్లు అయితే ఎంతో బాగున్నాయి, లష్ గ్రీన్ కలర్లో మనకి. ఇప్పుడు దాకా ట్రైన్ వెళ్ళింది అనమాట, అందుకే ఆగాము. సో బయట ట్రైన్ పడుతుంది కదా, చిన్న చాయ్ తాగేసి వెళ్దామని చెప్పి ఇలా టీ స్టాల్ ఆగామన్నమాట. సో ఇక్కడ భలే మట్కాలో ఇస్తారనమాట, మనం చాయ్ కానీ అండ్ లస్సీ కూడా ఇస్తారు, నాకు బాగా నచ్చుతుంది. సో రెయిన్ కొంచెం తగ్గింది, సో మేము వెళ్తున్నాం అనమాట సీతామఢికి. సో దారిలో వచ్చేసి చాలా షాప్స్ ఉంటాయి. నెక్స్ట్ మనకి ఇలాగ హనుమాన్ టెంపుల్ కూడా కనిపిస్తుంది, వచ్చేటప్పుడు చూపిస్తాను జైంట్ హనుమాన్ని. ఇవన్నీ ఇంకా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ షాప్స్ అనమాట. సో కానీ నాకు ఈ షాప్లో వచ్చేసి అంటే విగ్రహాలు చాలా బాగా నచ్చాయి. సో ఈ టైంలో ఈ వెదర్కి అండ్ ఇక్కడున్న గ్రీనరీకి అయితే ఆసమ్ అనమాట, మంచిగా అనిపించింది. చాలా టైం స్పెండ్ చేసాం మేమైతే. నేను వీడియో తీసుకుంటూ ఈ గృహలోకి వెళ్ళాను, చాలాసార్లు తగిలిందనమాట నాకైతే, హైట్ తక్కువ ఉంది. సో లోపలికి వెళ్తే ఏముంటుందో చూద్దాం రండి గృహలోకి. సో ఫైనల్లీ నాకు ఇష్టమైన ఫేవరెట్ గాడ్ శివుడు ఉన్నాడనమాట. అన్నిసార్లు తగిలించుకొని వెళ్ళినా శివుడి దగ్గరికి వెళ్ళాను కాబట్టి నొప్పి అంతా పోయింది. సో చెప్పాను ఇక్కడ వెదర్ ఎంతో బాగుందని చెప్పి, ఎంత టైం స్పెండ్ చేసినా మనకి అసలు బోరే కొట్టదనమాట. సో పైకి వచ్చేసరికి ఇది అనమాట లోపల ఇది మెయిన్ టెంపుల్. సో లోపల టెంపుల్ వచ్చేసి మొత్తం గ్లాస్తో చేశారనమాట. ఇది సీతాదేవి విగ్రహము అండ్ లోపలంతా కూడా మనకి రామాయణం డిపిక్షన్స్ ఉంటాయి మొత్తం, చుట్టుపక్కల కూడా అంతే అనమాట. రామాయణంలో సంఘటనలు అన్నీ కూడా చేశారు. అండ్ ఇక్కడ బోటింగ్ కూడా ఉందంట. మనకి సీతారాముల కళ్యాణం, సీతారాముల పట్టాభిషేకం, నెక్స్ట్ వనవాసం వెళ్ళింది, తర్వాత రావణాసురుడు తీసుకువెళ్ళిపోయింది. సో ఇవన్నీ ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో కిందకి వెళ్తే మనం అసలు సీతా సంహితి స్థల్ అనే లొకేషన్కి వెళ్తాము. ఎక్కడైతే భూమిలోకి వెళ్ళిపోయిందో అక్కడ రాక్స్ అట్లాగా కనిపిస్తూ మనకి అమ్మవారి విగ్రహం ఉంటుంది. సో కిందకి వెళ్ళాలన్నమాట. సో ఇలా వెళ్తే మనకి ఆ ప్లేస్ని రిప్రజెంట్ చేయడానికి అమ్మవారిని ప్లస్ కింద వచ్చేసేయండి భూ గర్భంలోకి వెళ్ళిపోయిన రాక్స్లో మధ్యలో పెడతారనమాట. సో బోటింగ్ అవైలబుల్ ఉందని చెప్పాను కదా, బోటింగ్ చేస్తున్నారు. అండ్ వర్షం స్లైట్గా జా స్టార్ట్ అయ్యింది, సో అందుకే ఇంక వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇది రూమో ఫామ్ హౌసో లేకపోతే రిసార్ట్ లైకో తెలియదు కానీ ఇక్కడ మాత్రం ఎంతసేపు టైం స్పెండ్ చేసినా తక్కువే అన్నమాట.
సో ఇక్కడ చూసారా, పికాక్ అరుస్తుంది అనమాట మేము వెళ్ళిపోయే టైంకి. చాలా దూరంగా ఉంది, అందుకే క్లియర్గా రాలేదు. మళ్ళీ ఇక్కడ ఫ్లవర్స్ కూడా డిఫరెంట్గా యూనిక్గా ఉన్నాయి అన్నమాట, ఎక్కడ చూడని ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. సో ఇందాక గృహల్లోకి వెళ్తే శివుడు కనిపించాడు కదా, ఇక్కడ కైలాసంలో కూర్చున్నట్టు శివుడు ఉంటారు చూడండి పైన. తర్వాత ఇందాక హనుమాన్ చూపిస్తానని చెప్పాను కదా, పెద్ద హనుమాన్ని బయటకు వస్తే ఇలా ఉంటారు. అండ్ లోపల కూడా మనకి ఉందన్నమాట టెంపుల్. సో లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ కూడా అంతే అనమాట, వాల్స్లో మొత్తం రామాయణం ఉంటుంది. ఇక్కడ పెయింటింగ్స్ లైటింగ్స్తో కూడా ఉన్నాయన్నమాట. సో హనుమంతుడు పుట్టిన కాడ నుంచి, రాముడు పుట్టిన కాడ నుంచి, తర్వాత వాళ్ళు విలువిద్య నేర్చుకున్నది, తర్వాత సీతమ్మ వారిని పెళ్లి చేసుకున్నది, తర్వాత వాళ్ళు వనవాసం చేసింది అన్నీ ఉన్నాయన్నమాట. సీ హనుమంతుడు రాముల వారికి ఎలా హెల్ప్ చేసింది, సో జటాయువు, శబరి, తర్వాత హనుమాన్ రామసేతు బిల్డ్ చేసింది, అవన్నీ బాగా చూపించారనమాట. సో చిన్నపిల్లలకి ఈజీగా మనం రామాయణం మొత్తము ఈ పిక్చర్స్లో చూపించవచ్చు. సో మనకి విగ్రహం అయితే ఇట్లా ఉంటుంది లోపల. సో నెక్స్ట్ మనము లవకుశులు జన్మించిన ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడైతే మా మమ్మీ కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. ఇప్పుడంటే కొంచెం అంత డెవలప్ అయిన ఏరియా కాబట్టి అట్లుంది, అప్పట్లో అసలు ఈ ప్లేస్ అట్లా ఉండేది, రాణి అయినా సరే మనకి సీతాదేవి వచ్చి ఇక్కడ పిల్లల్ని కంటం ఏంటి అన్నట్టు. సో ఇది వాల్మీకి ఆశ్రమం అన్నమాట. సో ప్రజెంట్ ఒక రూరల్ బ్యాక్గ్రౌండ్ ఏరియా లాగా ఉంది. అప్పట్లో అయితే ఇది జంగిల్ ఏరియా కదా, మొత్తం ఫారెస్ట్ ఏరియా అయి ఉంటుంది. అండ్ కొంచెం టెంపుల్ కూడా మెయింటెనెన్స్ తక్కువ చేస్తున్నట్టు అనిపించింది, అంత క్లీన్గా ఏం లేదు. అండ్ లోపల ఇలాగా విగ్రహాలు ఉన్నాయన్నమాట, వాల్మీకివి, తర్వాత లవకుశులవి, సీతాదేవిది, నెక్స్ట్ రాముల వారివి అలా ఉన్నాయన్నమాట. సో ఈ ప్లేస్కి దగ్గరలోనే మనకి ఇందాక చూసాం కదా, సో గంగా నది కూడా ప్రవహిస్తుంది అనమాట. సో కరెక్ట్గా మేము ప్లేసెస్ అన్నీ విజిట్ అయిపోయిన తర్వాత పెద్దగా వర్షం పడింది. సో ఇందాక మనం చాయ్ తాగాం కదా, ఆ షాప్లోనే చాట్ తింటున్నాం అనమాట అందరం. వాళ్ళు ఈ ప్యారెట్ని పెంచుకుంటున్నారు. సో చూసారు బయట బాగా ఫుల్గా వర్షం పడుతుంది, తగ్గేదాకా ఇక్కడ ఉన్నాము. సో నైట్ డిన్నర్కి వచ్చేసి ఏంటి ఈ రెస్టారెంట్లో ఆగామన్నమాట. మా జర్నీ కూడా మ్యాక్సిమం వర్షం వల్ల లేట్ అయిందనమాట. సో ఇక్కడ కొంచెం వరదలాగా అయిపోయింది రోడ్ అంతా. అండ్ ఈ రెస్టారెంట్ గ్రౌండ్ ఫ్లోర్కి ఫస్ట్ ఫ్లోర్కి full contrast. So ground floor అంతా మనకి ఏంటి సిటీ అంబియన్స్తో ఉంది కదా. సో నేను పైన చూపిస్తాను మండి అరేంజ్మెంట్ అనమాట, అది మొత్తము విలేజ్ స్టైల్లో ఉంది. సో కామెడీ ఏంటంటే ఇంత పెద్ద రెస్టారెంట్ అయినా కూడా ఏవి రెడీగా లేవు వాళ్ళ దగ్గర. సో దాబా లాగా అనమాట, ఇది హైవే సైడ్ ఉంది కదా. సో మ్యాక్సిమం మేమంతా ఆర్డర్ ఇచ్చేసిన తర్వాత వాళ్ళు స్టార్ట్ చేశారు. చాలామంది తిన్నారు, కొంతమంది అయితే తినకుండానే వెళ్ళిపోయారు. పైన చూసారు మొత్తము మట్టి గోడలు అనమాట, నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది. జస్ట్ పై పై కవరింగ్ చేస్తారనమాట. మేము ఇంకా fun paneer fried rice and paneer noodles అనమాట ఆర్డర్ చేసుకున్నాము. సో ఈ రోజుకి ఇలాగ అయిందనమాట మా journey. So that's for today. Thanks for watching. Please do like, share and subscribe my channel Voyage with Madhuri. Bye guys.